ఎదురు చూస్తున్న వీకెండే కాదు, మణికంఠ భార్య పంపిన లెటర్లో ఏముంది, మణికంఠ ఎందుకు ఇలా అవుతున్నాడు అన్నిటిపైన నాగార్జున క్లారిటీ ఇచ్చేందుకు స్టేజ్ పైకి వచ్చేశారు. ఏంటమ్మా నైనిక, అసలు నువ్వు ఫస్ట్ వారంలో వచ్చిన మా నైనిక వేరు, ఇప్పుడు నువ్వు ఉంటున్న నైనిక వేరు అంటే టాస్క్లు ఏమైనా వస్తేనే కదా సార్ ఆడతాను అంటే, మరి బిగ్ బాస్ అనేది గేమ్ కాదా, మరి గేమ్లో ఉన్నప్పుడు అది టాస్క్ కాదా అంటూ ఇచ్చి పడేశారు. ఇక మణికంఠ నువ్వు కన్ఫ్యూషన్ రూమ్లోకి రావాలి అని చెప్పడంతో ఎదురుగా బల్ల పెట్టి దానిపైన చాలా టిష్యూ పేపర్స్ అయితే పెట్టి చాలా ఎక్కువగానే ఏడుస్తున్నావు, నీకు నచ్చినంతసేపు ఏడ్చేసే, ఇదే నీకు లాస్ట్ కావాలి అనడంతో సార్ నేను ఏడ్చి ఏడ్చి నాకు ఇప్పుడు కళ్ళల్లో నుండి నీళ్ళు కూడా రావట్లేదు అంటూ మణికంఠ చెప్పడంతో, అవునా మరి నీ భార్య కోసం అంతలా ప్రియా ప్రియా అంటావు, ఆ లెటర్లో ఏముందనుకుంటున్నావు, ఇంకా నువ్వు అక్కడే ఉండిపో, మరి ఇక్కడికి రావద్దు అని అన్నదేమో, ఆ లెటర్లో అది రాసుందేమో అంటూ నాగార్జున అనేసరికి సార్ సార్ అలా అనొద్దండి, ప్రియా లేకపోతే నేను ఉండలేను సార్ అంటూ మణికంఠ ఏడవటం మొదలు పెట్టేశారు. ఇక నువ్వు ప్రియా పేరు ఎత్తవడం కానీ హౌస్లో అదే పనిగా ఏడవటం కానీ చేయకూడదు అంటూ వార్నింగ్ ఇస్తారు.